రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలు జిల్లా పరిషత్ బాలుల బాలికల ఉర్దూ మీడియం పదవ తరగతి చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ కార్యక్రమం కేజీ టు పీజీ విద్యాలయంలోని బీజేపీ మండల అధ్యక్షులు కోడే రమేష్ ఆధ్వర్యంలో సైకిల్ పంపిణీ చేపట్టడం ప్రధానమంత్రి narendra modi కానుక పేరుతో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ చేస్తున్న ఈ సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి హాజరై ప్రభుత్వ స్కూళ్లలో పదవ తరగతిని చదువుకునే విద్యార్థిని విద్యార్థులందరికీ ఉచితంగా సైకిళ్లను జిల్లా అధ్యక్షులు గోపి, బీజేపీ నాయకులు, ఉపాధ్యాయులు కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ సైకిళ్లు పంపిణీ ప్రధానమంత్రి narendra modi కానుక పేరుతో చేస్తున్నారు. bandi sanjay కుమార్ స్వయంగా వివిధ సంస్థల నుండి సేకరించిన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతోటి ఈ సైకిళ్లను కొనుగోలు చేసి పేద విద్యార్థులకు పంపిణీ చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలోనే టెన్త్ చదివే విద్యార్థులందరికీ పంపిణీ చేశారు. ఈ పంపిణీ కార్యక్రమంలోని బీజేపీ మండల అధ్యక్షులు కోడే రమేష్, బీజేపీ జిల్లా నాయకులు, మండల కార్యకర్తలు, ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రధాన కార్యదర్శి bandi sanjay కుమార్ గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, గౌరవ పార్లమెంట్ సభ్యులు, వారు జన్మదినం సందర్భంగా ఏదైతే కార్యక్రమం మోదీ గారి పేరు మీద పదవ తరగతి ప్రభుత్వ పాఠశాల జరిగే విద్యార్థులందరికీ వారి పార్లమెంటు పరిధిలో ఇరవై వేల మంది విద్యార్థులకు ఇరవై వేల మంది విద్యార్థులకు వారి సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం చేపట్టింది. మరి ఇవాళ రోజుల్లో రాజకీయ నాయకులు బాగా విలాసవంతమైన జీవితాలు గడపాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మరి చాలా మంది విలాసవంతంగా వాళ్ళ జీవితాలను గడుపుకుంటున్నారు. కానీ సామాన్య కుటుంబం నుండి వచ్చిన bandi sanjay కుమార్ గారు, నేను సామాన్య కుటుంబం నుండి ఈ స్థాయికి వచ్చాను కనుక నాతోటి ఎవరైతే సామాన్య కుటుంబ సభ్యులు ఉంటారో, ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి జరిగే పిల్లలు ఉంటారో వాళ్ళకి ఏదైనా నా వంతు సహాయంగా ఈ జన్మదినం సందర్భంగా మోదీ గారి పేరు మీద ఒక కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని వారు చేపట్టారు. మరి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదవ తరగతి అన్నది పిల్లల జీవితాల్లో మైలురాయి.